తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కుటుంబ సమగ్ర సర్వే నిర్వహించింది. ఆ కుటుంబ సర్వేలో ఎన్ఆర్ఈఎస్ సిబ్బంది, స్కూల్ టీచర్స్, సీఏలను భాగస్వాములు చేస్తూ ఎన్యూమరేటర్లుగా ఇంటింటి సర్వే నిర్వహించింది. పదిహేను రోజుల పాటు నిర్వహించిన ఈ సర్వేలో ఎన్యూమరేటర్లకు ఒక్కో ఫామ్కు పదిహేను రూపాయల చొప్పున పారితోషికం ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇంటింటి కుటుంబ సర్వే నిర్వహించాక ఆ సర్వే ఫామ్స్ను ఆన్లైన్ చేసేందుకు తాత్కాలికంగా డాటా ఎంట్రీ ఆపరేటర్లను నియమించింది. ఒక్కో ఫామ్ ఎనిమిది పేజీలు. ఆ ఎనిమిది పేజీల ఫామ్ను ఆన్లైన్ చేస్తే ముప్పై రూపాయల చొప్పున పారితోషికం ఇస్తామని అధికారులు చెప్పారు. దీంతో డాటా ఎంట్రీ ఆపరేటర్లు ఒక్కొక్కరు రెండు వందల నుండి ఐదు వందల ఫామ్స్ వరకు రాత్రింబవళ్ళు ఎంట్రీ చేశారు. ఈ తతంగమంతా జరిగి మూడు నెలలు కావస్తోంది. ఇంటింటి సర్వేతో పాటు డాటా ఎంట్రీ చేయించడంలో అధికారులు ఉరుకులు పరుగులు పట్టించారు. అయితే అధికారులు మాత్రం పారితోషికం విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని, డబ్బులు ఇప్పటి వరకు ఇవ్వకపోవడం చాలా బాధాకరంగా ఉన్నదని డాటా ఎంట్రీ ఆపరేటర్లు ఆందోళన చెందుతున్నారు. అధికారులు స్పందించి ఇప్పటికైనా డబ్బులు ఇప్పించాలని డాటా ఎంట్రీ ఆపరేటర్లు, ఎన్యూమరేటర్లు కోరుతున్నారు.
నా పేరు శివ. నేను కులగణన డాటా ఎంట్రీ చేయడం జరిగింది. అప్పుడు రాత్రి పగలు లేకుండా డాటా ఎంట్రీ చేసి అధికారులు ఉరుకులు పరుగులు చేయించారు. నేను డాటా ఎంట్రీలో భాగంగా ఆరు వందల తొంభై రెండు డాటా ఎంట్రీ చేశాను. ఫామ్కు థర్టీ రూపీస్ అని చెప్పారు. ఇప్పుడు డాటా ఎంట్రీ చేసి పూర్తి చేసి మూడు నెలలు అవుతుంది. ఇంతవరకు డాటా ఎంట్రీ డబ్బులు రాలేదు. కలెక్టర్ గారికి రెండు మూడు సార్లు చెప్పినా వస్తుంది, వస్తాయి, ఇంకో నాలుగు రోజులు ఆగండి అని చెప్పారు. ఇప్పటికీ మూడు నెలలు అవుతుంది, ఇంతవరకు డబ్బులు లేరు. మా యందు కొద్దిగా శ్రమ తీసుకొని మాకు డబ్బులు ఇప్పించాలని మా యొక్క మనవి.